Repu adivaram. adivaram rojuna upputo ila evaraite chestaro vari Lakshmidevi స్థిర నివాసం చేస్తుంది. వారి ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దూరమైపోతాయి. వారి ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. వారి ఇంట్లో నుండే కాకుండా వారికి కూడా ఏవైనా దుష్టశక్తులు ఆవహించి ఉంటే గనక అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. అయితే ఉప్పు నీటితో రహస్యంగా రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎంతటి చెడు శక్తి, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మీరు ఏ పని చేస్తున్నా అందులో విజయం కలగట్లేదు అంటే దానికి కారణం నరదిష్టి కావచ్చు, లేకపోతే ఏదైనా చెడు గాలి మిమ్మల్ని ఆవహించి ఉండొచ్చు. అంతేకాకుండా మీ ఇంట్లో ఏవైనా దుష్టశక్తులు ఉంటే గనక అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఉప్పు అంటే మన అందరికీ తెలిసిందే. ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎంతటి చెడు శక్తినైనా సరే లాగేయగల గుణం కలిగి ఉంది. మనకు చాలా శాస్త్రాల్లో ఉప్పు గురించి చాలా అద్భుతంగా వివరించడం జరిగింది. ఉప్పు అనేది ఎలాంటి సమస్యకైనా సరే చెక్ పెడుతుంది అని మన శాస్త్రాలు, పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఉప్పుతో మన పూర్వీకులు ఎన్నో పరిహారాలు చేసి అందులో అద్భుత ఫలితాన్ని పొందారు. కాబట్టి మన శాస్త్రాలు అంత గొప్పగా, అంత గట్టిగా చెబుతున్నాయి. ఉప్పుతో ఏ చిన్న పరిహారాన్ని చేసినా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉప్పుతో ముఖ్యంగా ఆదివారం ఉప్పు నీటితో చేస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఉప్పు అనేది లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైనది. ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు, అది దొడ్డుప్పు, సముద్రపుప్పు, గల్లుప్పు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటాము. అయితే ఉప్పు అంటే దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. సముద్రం నుండే లక్ష్మీదేవత కూడా వచ్చింది. కాబట్టి లక్ష్మీదేవికి సముద్రంలో నుండి వచ్చే ప్రతి వస్తువు అంటే ఇష్టం. అంటే గవ్వలు, దొడ్డుప్పు, శంకు ఇలాంటివి లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అంతేకాకుండా ఉప్పుతో గనుక ముఖ్యమైన తిథి వారాల్లో గనుక పరిహారాలు చేస్తే 24 గంటల్లో కూడా మనకు సమస్యలు తీరిపోయి, ఆటంకాలు తొలగిపోయి అన్ని పనుల్లో విజయం కలుగుతాది. అంతేకాకుండా ఆగిపోయిన ధనం కూడా వస్తుంది. ఇక ధన రాబడి పెరుగుతుంది, ఐశ్వర్యం ఆకర్షించబడుతుంది, సంపాదించడానికి అధికంగా మార్గాలు తెరుచుకుంటాయి. ఇదివరకు ఎంత కష్టపడినా సరే ఫలితం లేక ఎవరైతే బాధపడి ఉన్నారో వారికి కూడా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఇదివరకు ఏ పని చేద్దామన్నా చేతి నిండా పని లేక, సంపాదించడానికి మార్గాలు లేక అనవసరంగా టైం వేస్ట్ చేస్తూ ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఏదో ఒక dustashakthi ఆవహించి ఉంది అని, వారి పనులకు అడ్డం పడుతుంది అని గ్రహించాలి. సో అలాంటి వారు కూడా ఆదివారం రోజు మీరు నిద్రించడానికంటే ముందు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఒకవేళ ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది కూడా మీకు అర్థమైపోతుంది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ ఈ పరిహారం చేసిన తర్వాత మీరు 24 గంటల్లో కూడా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక గాజు గ్లాసుని గాజు పాత్రను కానీ తీసుకోండి. అందులో ఒక పిడికెడు అంటే గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. మీరు స్వచ్ఛమైన నీటిని మాత్రమే తీసుకోవాలి పరిహారం కోసమని. అలానే ఖచ్చితంగా గాజు బౌల్ని మాత్రమే తీసుకోవాలి. గాజు బౌలు అనేది రాహువుకి చాలా ఇష్టమైనది కాబట్టి ఉప్పు అనేది శనీశ్వరునికి సంబంధించినది. ఇక గాజు అంటే రాహు మరియు శనీశ్వరునికి సంబంధించినవి కాబట్టి ఈ రెండు గ్రహాల యొక్క బలం అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఈ రెండు కూడా చాలా మంచి స్థానంలో ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో రాహు మరియు శనీశ్వరుని అనుగ్రహం పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు గాజు పాత్రతోని పరిహారాన్ని చేయగలరు. అయితే ఒక గాజు పాత్రను తీసుకొని అందులో శుద్ధమైన నీరును పోయండి. తరువాత అందులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. అలా వేసి దానిని ఒక స్పూన్తో కలపండి. అంటే అప్పుడు అవి సాల్ట్ వాటర్ అవుతాయి. అవి కూడా సముద్రపు ఉప్పు, రాళ్ల ఉప్పు, దొడ్డుప్పు అంటాం కదా, అలా దొడ్డుప్పుని వేసి కలపండి. అప్పుడు అవి స్వచ్ఛమైన ఉప్పు, సముద్రపు ఉప్పుతో చేసిన జలంలా తయారవుతాయి. ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ప్రతి గదిలో కూడా ఆ నీటిని తిప్పండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు అన్ని మూలల్లో కూడా ఆ గ్లాసుని పట్టుకొని తిరగండి. తీరా తిరిగిన తరువాత ఆ గ్లాసుని తీసుకొని వచ్చి మీ ఇంట్లో ఎవరికీ కనిపించని ఒక మూలన పెట్టండి. ఈ గ్లాసుని పెట్టడానికి ఏ మూల అనేది అవసరం లేదు, ఎవరికీ కనిపించకుండా రహస్యంగా ఉంటే చాలు. అయితే రహస్యంగానే ఎందుకు ఉండాలి అని మీకు అనుమానం వస్తే గనుక ఖచ్చితంగానండి, మనం ఏ పరిహారం చేసినా సరే ఎవరికీ చెప్పకుండా రహస్యంగా చేస్తే ఆ పరిహారానికి వచ్చే ఫలితమే వేరు, అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. కాబట్టి ముందు మీరు ఎవరికీ చెప్పకుండా ఆ నీటిని తీసుకొని ఇల్లంతా తిరిగి చివరకు ఎవరు చూడని వద్ద పెట్టండి. అలా పెట్టిన తరువాత దానిపైన ఒక మూతను కూడా ఉంచండి. తరువాత మీకు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందో లేదో అని ఎలా తెలుస్తుంది అంటే, మీరు అలా మూతను పెట్టి రహస్యమైన ప్లేస్లో పెట్టిన తర్వాత 24 గంటల్లో ఆ నీరు అనేది కలర్ చేంజ్ అవుతుంది. అది ఎలా అంటే లైట్ ఎల్లో కలర్లోకి వస్తాయి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే గనక మీరు ఉదయం లేచేసరికి ఆ నీటిలో లైట్గా ఎల్లో కలర్లో వస్తాయి. అయితే ఉదయం లేచి వెంటనే చూడకుండా ఉదయం ఆఫ్టర్నూన్ అయిన తర్వాత చూడండి. మరుసటి రోజు మధ్యాహ్నం వరకు లేదా సాయంత్రం వరకు చూడండి. 24 గంటల్లో ఆ నీరు అనేది పసుపు లైట్గా పసుపు కలర్లోకి మారుతాయి. అప్పుడు మీరు గ్రహించవచ్చు మీ ఇంట్లో dustashakthi ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది అని. అయితే ఆ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి అదే బెస్ట్ మార్గం అని కూడా ఎంచుకోవచ్చు, చెప్పుకోవచ్చు. అయితే మీరు ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అలా ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకపోతే కనుక నీరు కలర్ చేంజ్ కాదు. అంతేకాకుండా మీరు అలానే తరచూ చేస్తూ ఉన్నట్టు అయితే ఎంతటి dustashakthi నరదిష్టి అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. అదేవిధంగా మీరు ప్రతిరోజు అంటే మీ ఇంట్లో నుండి చెడు శక్తి తొలగిపోయే వరకు ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పును తీసుకొని ఆ నీటిని స్పూన్తో కలిపి తరువాత దానిపైన మూతను పెట్టి మీ ఇంట్లో అన్ని గదులు తిరిగి తరువాత ఎవరూ చూడని రహస్యమైన ప్లేస్లో పెట్టాలి. తర్వాత 24 గంటల తర్వాత ఆ మూతను తీసి చూసినట్టు అయితే ఆ నీళ్లు కొంచెం ఎల్లో కలర్లోకి మారుతాయి. అలా మారినప్పుడు మీ ఇంట్లో dustashakthi లేదా నెగిటివ్ ఎనర్జీ లేదా ప్రతికూల శక్తి ఉంది అని అనుకోవచ్చు. అలా ఉన్నట్టు అయితే మీరు ఒక వారం కానీ ఒక నెల రోజుల పాటు కానీ అలానే చేస్తూ ఉంటే క్రమంగా మీకు నీరు అనేది అలా కలరు మారడం తగ్గిపోతుంది. అప్పుడు మీరు అనుకోవచ్చు మీ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ లేదా dustashakthi బయటికి వెళ్ళిపోయింది అని. సో Repu adivaram అద్భుతమైన రోజు. ప్రతి ఆదివారం కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఖచ్చితంగా సమస్యలన్నీ తీరిపోతాయి. dustashakthi, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది తొలగిపోయి మీ అన్ని పనుల్లో విజయం కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడం ఖాయం.